రాజా రఘువంశీ మర్డర్ కేసులో ఎన్ని సంచలన విషయాలు బయటకు వస్తున్నాయో తెలుసా? సోనామే చంపేసిందని తెరపైకి వచ్చిన తర్వాత కుటుంబ సభ్యులు ఇప్పుడిప్పుడే రియలైజ్ అవుతున్నారు. ఏం జరుగుతుందంటే అసలు ఈ హనీమూన్ మొత్తం ప్లాన్ చేసింది సోనామేనట. అసలు వీళ్ళ ప్లాన్ మేఘాలయ కానే కాదట, గౌహతికి వెళ్తున్నామని చెప్పారట ఇంట్లో. నిజానికి రఘువంశీ కూడా విషయం తెలియదు. ఎందుకంటే ఫ్లైట్ టికెట్ బుక్ చేసినప్పటి నుంచి ఎక్కడ స్టే చేస్తాం, ఏ హోటల్లో ఉంటున్నాం, ఏ ప్లేసెస్ విజిట్ చేయబోతున్నాం, ఏ రోజు ఏంటి, డే టు డే షెడ్యూల్ ఏంటి అనేది కూడా సోనామే ప్లాన్ చేసిందట. నీకు సర్ప్రైజ్ అని చెప్పింది. అది మాత్రమే కాదండి, హనీమూన్ కు వెళ్ళేటప్పుడు నీకు బంగారు చైన్ ఉంది కదా, డైమండ్ రింగ్ ఉంది కదా, బ్రాస్లెట్ ఉంది కదా, ఇవన్నీ కూడా నువ్వు పెట్టుకో, ఇవన్నీ పెట్టుకుంటే మనం రిచ్ గా కనిపిస్తాం, ఫోటోస్ తీసుకుంటాం కదా, నాకు కూడా చాలా ఇష్టం నిన్ను అలా చూడటం అని చెప్పింది. పిచ్చోడు నమ్మేశాడు. ఇవన్నీ వేసుకున్నాడు. అక్కడికి వెళ్ళేటప్పుడు తల్లి అడిగింది, ఎందుకురా ఈ నగలన్నీ వేసుకెళ్తున్నావంటే నా భార్యకు నన్ను ఇలా చూడటమే ఇష్టం అని చెప్పాడు. ఇక ఆమె ఇంకేంటుంది, పర్లేదులే ఇప్పటి నుంచే పెళ్ళాం కొంగు పట్టుకుని తిరుగుతున్నాడు అనుకుందే ఏమో, సైలెంట్ గా ఉండిపోయింది. కనీసం అక్కడైనా కొంచెం కుటుంబ సభ్యులు కానీ భర్త గాని పసిగట్టి ఉంటే ఈ రోజు ప్రాణాలతో ఉండేవాడు కదా. ప్రేమ, గుడ్డి ప్రేమ కళ్ళకి పొరలు కమ్మేసిందని చెప్పాలి. ప్రాణాలు కోల్పోయాడు. ఇప్పుడు తెరపైకి ఆమె లవర్ పేరు వస్తుంది కదా, రాజా కుష్మా అని చెప్పి వీడే మెయిన్ మర్డర్ వెనుక స్కెచ్ గీశాడు. సోనంకి సలహాలు ఇచ్చింది, అంతా వెనుకుండి నడిపించింది వీడే అంటున్నారు. వీడి పేరు తెరపైకి వచ్చిన తర్వాత మరిది గారికి గుర్తొచ్చింది వీరి పాత్ర ఏంటి అనేది. వీళ్ళిద్దరికి లవ్ అఫైర్ నడిచిందట పెళ్లికి ముందే, ఆ విషయం కూడా వీళ్ళకు తెలుసు. అలాగే ఇన్ క్లోజింగ్ అట ఈమెకు సోనంకి ఎక్కువగా రెగ్యులర్ గా ఫోన్లో మాట్లాడుకోవటం చాలా వీళ్ళిద్దరి మధ్య క్లోజ్ అసోసియేషన్ నేను గమనించాను, కానీ ఇది ఇంతవరకు దారి తీస్తుందని అనుకోలేదు అంటున్నాడు రాజా రఘువంశీ తమ్ముడు. ఏం లాభం ఇప్పుడు ఇవన్నీ గుర్తు తెచ్చుకొని, కనీసం మిస్ అయిపోయినప్పుడు అప్పుడన్నా వీళ్ళు ఇవి అన్ని రీకలెక్ట్ చేసుకొని కోడల్ని అనుమానించి మాకు ఇలాంటి అనుమానం ఉందని చెప్పలేదు కదా. ఆహా, అలా అస్సలు రానే రాలేదు, ఎవ్వరికీ సందేహం రాలేదు. కనీసం మీడియా కూడా ఎక్కడ ఈ సందేహాన్ని ఇంచు కూడా లేవనెత్తలేదు. అంతలా యాక్ట్ చేసింది. సీసీ ఫుటేజ్ లో వాళ్ళిద్దరూ కలిసి ఉన్న వాళ్ళు తిరిగిన ఆ 2 రోజులు హనీమూన్ షార్ట్ అయ్యాక 2 రోజుల తర్వాత కదా మిస్ అయింది. ఆ 2 రోజులు ఆ తిరిగిన వీడియోస్ చూస్తే ఎవ్వరికీ డౌట్ రాదు. ప్రీ వెడ్డింగ్ షూట్స్ కావచ్చు, మ్యారేజ్ కావచ్చు, ఎంత అన్యోన్యంగా, ఎంత చక్కగా, ఎంత ప్రేమ ఒలకబోసుకుంటూ ఉన్నారు. దీని వెనుక ఇంత స్కెచ్ ఉందని ఎవ్వరు మాత్రం ఊహించగలరు?